ఛత్తీస్గఢ్ నారాయణపూర్ అడవుల్లో మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు సహా ఇరవై ఏడు మంది మృతి చెందిన ఎన్కౌంటర్ను CPM రాష్ట్ర కమిటీ ఖండించింది. ఓవైపు మావోయిస్టులు చర్చలు జరుపుదామని, ఆయుధాల అంశంపైనా మాట్లాడదామని ఎన్ని విజ్ఞప్తులు చేసినా కేంద్రం నరహంతక చర్యలకు పాల్పడుతోందని CPM రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ ఆరోపించారు. ఛత్తీస్గఢ్ అడవుల్లోని ఖనిజ సంపదను కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేసేందుకు ఇలాంటి చర్యలకు పాల్పడుతోందని విమర్శించారు. ఇప్పటికైనా చర్చల ప్రతిపాదనపై సానుకూలంగా స్పందించి శాంతియుత వాతావరణానికి కృషి చేయాలని జాన్ వెస్లీ డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వం మాత్రం వాళ్ళతో చర్చలు జరపకుండా అణిచివేసేటటువంటి కార్యక్రమం, హత్యాకాండకు పాల్పడుతున్నటువంటి దాన్ని CPM పార్టీగా ఖండిస్తున్నాం. వైపు ఉగ్రవాదుల విషయంలో కూడా ట్రంప్ లాంటి వాళ్ళు చెబితే కాల్పుల విరమణ చేసినటువంటి ప్రభుత్వం వాళ్ళతో చర్చలు జరిపి సమస్యను పరిష్కరించకుండా ఈ దేశంలో ఉండే ఉండి దేశ సమస్యల మీద పోరాడుతున్నటువంటి వాళ్ళ మీద ఈ హత్యాకాండకు పాల్పడ్డాన్ని CPM పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికైనా ఈ నరమేధాన్ని ఆపాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.